రక్షించబడిన మనల్ని గాల్లో వదిలేయలేదు. ఏదేను తోటలోనికి ఆదాము చేర్చినట్లుగా, గాయపడిన బాటసారిని పూటకూలి వానింటికి చేర్చినట్లుగా దేవుడు మన ఒక సహవాసానికి చేర్చాడు. సంఘం మనం వెళ్ళే మందిరంలో నమ్మకస్తులుగా ఉండాలి. అలాగే ప్రార్థనకి వెళ్ళే మనం అలా వెళ్ళి వచ్చేస్తే సరిపోద్దా? లేదు. ఆయన భుజములపై రాజ్యభారం ఉంది అని బైబిల్ సెలవిస్తుంది. దైవ సేవకుడితో కలిసి సేవ చేసే భాగ్యం విశ్వాసులైన మీ అందరికీ దేవుడిచ్చాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. వేదిక మీద నేను ఒక్కడనే కనబడవచ్చు, కానీ ఒక వేదిక మీదకి ఒక దైవజనుడు ఎక్కడానికి ఎందరో ప్రయాసం ఉంటుంది, ఎందరో కష్టం కనబడుతుంది, చాలామంది నిద్రలు కాస్తారు, సమయం వెచ్చిస్తారు. కనుక జాగ్రత్త. పరిచర్యలో పాలు పొందే భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. దేవుని ప్రేరణ బట్టో, మీ ఇష్టాన్ని బట్టో, సేవకుల ప్రోత్సాహాన్ని బట్టో ఏదో ఒక పరిచర్యలో మనం కనెక్ట్ అవ్వాలి. అలా కనెక్ట్ అయిన పరిచర్యలో నమ్మకస్తులుగా ఉండాలి. వట్టిగా వచ్చి వట్టికి వెళ్ళిపోకూడదు. ఏదో ఒక పరిచర్యలో పాలిభాగస్తులయ్యే అవకాశాన్ని మనం చూసుకోవాలి. విశ్వాసులం మేమెందుకు చేయాలి, మాకేం అవసరం అన్నట్టుగా మనం ఆలోచిస్తే బైబిల్ సెలవిస్తుంది. యిర్మీయా పుస్తకం ముప్పై మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచన భాగాన్ని చదవండి.
నా సేవకుడైన దావీదు సంతానమును
నా సేవకుడైన దావీదు సంతానమును నాకు పరిచర్య చేయు లేవీయులను అది అదిగో లెక్కింపలేనంతగా నేను విస్తరింపజేస్తాను, ఆశీర్వదిస్తాను.
నాకు పరిచర్య చేయు లేవీయులను లెక్కింపలేనంతగా.
దేవుని ఆశీర్వాదాన్ని పొందుకునే ఓ శ్రేష్టమైన అవకాశం, పరలోకంలో బహుమానాలు పొందే జాబితాలో చేరే ఓ బలమైన అవకాశం దేవుడు మనకి ఇచ్చారు. కనుక ప్రతి విశ్వాసి దేవుని సన్నిధిలో పరిచర్య చేయవలసిన ఆవశ్యకత ఉంది. ఈనాటి తరానికి ఎంతటి నిర్లక్ష్యవాదం, ఎంతటి అశ్రద్ధ భావన అంటే, నేను లేకపోతే పాస్టర్ గారి వల్ల కూడా కాదు, నేను లేకపోతే సంఘమే లేదు, నేనుంటేనే, నేను చేస్తేనే అని చాలామంది గర్వంగా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. జాగ్రత్తను, కరివేపాకు తీసి పక్కనేసినట్టుగా వేసేస్తాడు దేవుడు. అసలు అంత బడాయి కొట్టడానికి అవకాశమే లేదు, మొత్తం నేనే. పాస్టర్ గారు తాళం చేతులు నా చేతికి ఇచ్చాడు, I'm the main. తిక్కలోడా, నీకు అర్థం కావట్లే, అది నీ బాధ్యత రయ్యా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. చాలామంది ఇట్లా ఏదో అదేదో పెద్ద సీఎం పోస్ట్లో ఫీల్ అయిపోతారు, మంచిదే. దేవుని సేవ చాలా విలువైంది, దేవుని సేవ చాలా ఘనమైంది. దేవుడిచ్చిన ఆధిక్యతని మనం తగ్గించుకొని దేవుని సేవలో పాలు పొందితే మనం హెచ్చించబడతాం. ఆమేన్, హల్లెలూయా. నేను లేకపోతే ఆ సంఘం లేదు, నేను లేకపోతే ఆ పరిచర్య లేదు, నేను లేకపోతే ఏం లేదు. పాస్టర్ గారైన నేను ఆమె అలా అనుకున్నా కూడా నన్ను తీసి పక్కన కూర్చోబెట్టి సేవ చేయించగలడు. ఆమేన్, హల్లెలూయా. నాకు తెలిసిన సత్యం అది. మరి నీకేం అర్థమవుతుందో నాకు అర్థం కావట్లేదు. చాలామంది గర్వంగా ఆలోచిస్తారు, దేవుడిచ్చిన బాధ్యతగా అది నా బాధ్యత, అది నా వంతు అని నువ్వు గ్రహిస్తే ఎక్కడ కూడా అలగడం కానీ, సొనగడం కానీ, గొనగడం కానీ, మూలగడం కానీ, మొక్కడం కానీ ఏముండవు. దేవుడు నాకు ఆధిక్యత ఇచ్చాడు. ఈరోజు చాలామందికి అర్థం కావట్లే. కొంతమంది పరిచర్య చేస్తా పాపిస్తే వ్యవహారాలు చేస్తూ ఉంటారు. ఏదైనా తేడా పడి బయటపడ్డారు అనుకోండి, పరిచర్య అయినా మానేస్తారు కానీ పాపం వదులుకోరు. అంటే వీళ్ళ దృష్టిలో దేవుని సేవ ఎంత అల్పంగా ఎంచబడిందండి, ఎంత చీపుగా ఎంచబడింది అంటే, దేవుడు మానవుడిగా వచ్చి రక్తం కార్చి ప్రాణం పెట్టి అవకాశమే లేని మనిషికి దేవుడు ఎంత సదుపాయం ఇచ్చాడే. పాత నిబంధన చూడండి, ప్రత్యక్ష గుడారంలో దేవుని మందిర ఆవరణలోనికి వెళ్ళడానికి అవకాశమే లేదు. ఈరోజు చాలా చీప్ అయిపోయింది దేవుని మందిరం అన్నా దేవుని సేవ అన్నా. అందుకనే చర్చిలోకి వచ్చి ఫోన్లు నొక్కుంటా ఉంటారు, ఏలాపాలు లేకుండా వస్తుంటారు, వ్యవహారాలు చేస్తుంటారు, వివరం లేని వ్యవహారాలు చేస్తుంటారు, గట్టిగా మాట్లాడితే మూలుగుతారు, ముక్కుతారు, అలుగుతారు. నేను అంటాను, నువ్వు ఎంతటి భ్రష్టుడువో భ్రష్టురాలో నీకు అర్థం కావట్లేదు.